రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మా ఆయన పేరు రాము, ఇస్లావత్ రాము, మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం అండి. స్టేజ్ తండా డోజర్ రాము. డోజర్ రాము ఇల్లు ఎక్కడ ఉంటాయంటే నేషనల్ హైవే రోడ్కే, చేను కూడా హైవే రోడ్కే. నీళ్ళు నేను కడతా, కలుపు నేను చూసుకుంటా. ఏ మందు కొట్టాలన్నా నేను ఫోన్ చేసి చెప్తే మా వారు తీసుకొస్తాడు. ఒకవేళ ఒక గంట రెండు గంటలు కటాయించి మందు కొట్టి వెళ్ళిపోతాడు ఇక ఆయన. అన్నీ నేనే బాధ్యత, అన్నీ నేనే చూసుకుంటా.
దాన్ని మంచి మంచి సీడు. దీనికి నల్లి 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 రావట్లే, గుబ్బ రావట్లే, సచ్చుడు కూడా రావట్లే, సావు కూడా రావట్లే.
సీడు మాత్రం నల్లి నల్లికు మనం ఇబ్బంది పడేది లేదు. గుబ్బ ఒక్క గుబ్బ చెట్టు లేదు నా చేల్ల. ఒక్క గుబ్బ చెట్టు ఉంటే చెప్పండి, ఒక్క గుబ్బ చెట్టు లేదు, ఏం లేదు.
ఇప్పుడు పద్దెనిమిది నుంచి ఎకరం పది గుంటలు వేసాము. ఎకరం పది గుంటలు వేస్తే మనకు ఇరవై క్వింటాల్.
మంచిగా ఉంది కలర్ కూడా. అసలు మిర్చి కలర్ చూడండి, టాప్ మోడల్ ఉంది మిర్చి కలరు. జెండా పాట పోద్ది మిర్చి.
తాలకాయ కూడా లేదు, వెళ్ళలే
ఎందుకంటే తాలకాయ కూడా లేదు. తాలకాయ ఒక ఒక బస్తా, ఒక సగం బస్తా తొగుబడి అవుతుంది.
వెళ్తుంది. కానీ వెనక అయితే రెండు రెండు
వెనక అయితే రెండు ఒక్క వంతు ముప్పావుల దాంట్లో పావుల ఏరినా అర్ధ ఉంది, రెండు వంతులు ఉంది చే ఒక చేనికి పచ్చిమిర్చి.
తెల్ల పచ్చిమిర్చి
ఎందుకంటే మీరు నష్టం కాకుండా నా మాట వినండి. నా మాట వినకపోతే ఇక మీ ఇష్టం. నా మాట విని మీరు గెలుచుకోండి. నేను ఏం ఉత్తుత్తుగా చెప్తాంలే, అది మాకు అవసరం లేదు.
మాకైనా మాకేం అవసరం లేదండి. కావాలంటే మంచి పండింది, రైతులంతా మంచిగా ఉండాలని అంతే.
ఎందుకంటే రైతులంతా నష్టపడిపోవద్దు. రైతులంతా నా వాళ్ళగా నాకు పే నా నా పేరు ఎంత వచ్చిందో మీ పేరు కూడా అంత ట్రాక్ రావాలి. అదే నేను కోరుకునేది. ఇబ్బ మనం ఇబ్బంది పడుతున్నాం కదా, నీళ్ళు కొడుతున్నాం, అడుగు మందు వేస్తున్నాం, పై మందు కొడుతున్నాం, మనకు ఫలితం ఉండాలి కదా.
రైతులంతా రైతులంతా చల్లగా ఉండాలి అంతా. ఈసారి వేసుకుంటే మళ్ళీ వచ్చేసారి కూడా మంచిగా ఉంటుంది. తిప్పి తిప్పి కొడితే మేమెంత అంటే ఒక ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు పెట్టుబడి చేసాం.
ఫలితం ఉండకపోతే మనం చాకరీ ఎందుకు చేసేది?
మొత్తం వెనక ముందు మొత్తం నలభై ఐదు నుంచి యాభై క్వింటలు వెళ్తుంది.
అసలు ఒక్కొక్క ఒక్కొక్క తోటకు ఏందమ్మా రెండు ఎకరాలు వేసినా మీ అంత కాయలేలే, మీరేం కొట్టారు, అడుగు మందు ఏం వేశారు, మీరు అడుగు మందు మాకేమైనా సపరేట్ ఉందా?
మీరు వేసింది మేము వేసినాం,
మీరు వేసిందే మేము వేసినాం. కానీ అదన్నీ సీడ్ ప్రాబ్లం.
మీరు కొట్టిందే మందు మేము కొట్టినాం. సీడ్ మంచిగా ఉంది.
ఎడంగా కనుపులో కాయ వెళ్ళదు. అన్నీ అన్నీ ఇక తోట అంటే తోటే అనుకో, అన్నీ మంచి అన్నీ అత్తుకుంటాయి, అన్నీ అల్లుకుంటాయి.
దగ్గర దగ్గర ఇలా
కానీ ఎడంగా గనుపు, ఎడంగా గనుపుకు దగ్గర గనుపుకు జాయింట్ గనుపుకు తేడా ఉంటాయి.
మందు ఎక్కువ కొడితే ఇంకా ఎక్కువ కొడితే ఇంకా
అదే దానికి చూసుకొని ఈ సీడ్ వేయండి.
రాధిక
మీకు కావాలంటే ఈ వీడియోకి ఫాలో కావండి.
ఈ వీడియోలో వీడియోలో నెంబర్
ఈ వీడియోకు నెంబర్ ఉంటాయండి సురేష్ అని, మంచిగా కనుక్కొని మీరు తీసుకోండి.
సురేష్ నెంబర్
మీకు వచ్చిన లాభం నేను తీసుకుంటాంలే, మీరు నాలాగా మీరు బతకాలి, మనం నష్టం పోవద్దు, మనం మంచిగా ఉండాలి.
మాట అలా నమ్మకంగా ఇచ్చిండు, నమ్మకంగా ఇచ్చిండు, నమ్మకంగా కాసింది.
నాకు నచ్చిన సీడ్ నేను తీసుకున్నా,
ముప్ప ఇప్పుడైతే ఇరవై క్వింటాలు అవుతుంది. మళ్ళీ వెనక అయితే ఒక ఇరవై ఐదు క్వింటాలు వెళ్తుంది. మొత్తం నలభై ఐదు క్వింటాల దాకా అవుతుంది. ఎకరం పది గుంటలు వేసిన ఉన్న వస్తుంది చూసుకోవాలి.
కానీ చెట్టు గింతే గింతే చెట్టు కానీ ఇగో ఇట్లా మనం మనం పెళ్లి పందిరి వేసినట్టు
ఒక రెండు రెండు మొక్కలు వేసాండి. పెళ్లి పెళ్లి వేసినట్టు కాసినాయి బాగా.
అట్లా ఇట్లా భూమి భూమికి తలకాయ వేసి పడిపోయింది ఆ కాయలు.
సరేనా? హలో
కానీ భూ ఈ మట్టి కూడా తట్టుకున్నా కూడా, కాయ తట్టుకున్నా కూడా గింత మచ్చ రాలే. ఎంత దోమైనా కూడా తట్టుకుంది, అయినా కూడా దానికి చిల్లియలే. అలాంటి కాయ ఆ బ్రాండ్ అసలు మామూలు కాయ కాదు అది. అసలు అలాంటి కాయ నేను మళ్ళా ఎప్పుడు వేయాలని చూస్తున్నా. ఇప్పుడు కూడా దుక్కి దున్నిచ్చిన అసలు నాకు ఇప్పుడు దా కాయ చూసి నాకు కలగంటున్నా అంతే. ఇప్పుడు నాకు చూసి మీరు నాకు ఫాలో కావండి, మీరు బ్రహ్మాండంగా ఉండాలి, నేను కూడా మంచిగా ఉండాలి. నా పేరు తీసుకోండి. నా పేరు ఇస్లాత్ మ ఇస్లాత్ మంగమ్మ, మా హస్బెండ్ పేరు ఇస్లాత్ రామ. షీడి ఈ మిర్చి షీడి ఇచ్చిన ఆయన సురేష్ బంగ్లా, సురేష్ బంగ్లా.
బంగ్లా
ఈ ఈ నెంబర్కి ఈ వీడియోలో నెంబర్ ఉంటాయండి, సురేష్ నెంబర్ ఉంటాయండి.
సురేష్ సురేష్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి
డైరెక్ట్ ఫోన్ చేయండి. నాకు కనుక్కోకుండా పర్వాలేదు, మీరు డైరెక్ట్ ఫోన్ చేసి కొనుక్కోండి, ఏం పర్లేదు, మీకు నష్టం కాకుండా నేను చెప్తున్నా. గుండె మీద చేయేసి చెప్తున్నాండి, మరీ మరీ చెప్తున్నా, మీరు నష్టం కావద్దు, అది నా పాలసీ. అన్ని గుబ్బ రోగం రాలే, గుబ్బ రోగానికి కూడా మొక్క తట్టుకుంది, ముడత కూడా రాలే, వెనక ముడత పై ముడత ఏం రాలే.
అన్న.
దానికి ఏ మందు కొట్టినా మంచిగా అసలు మంచి గ్రోతింగ్ వస్తుంది చెట్టు. అసలు ఇట్లా ఇట్లా ఎడల్పుగా వస్తుంది.
బాగా ఎడల్పు వచ్చా
అసలు ఆ చెట్టే కాదు, నాకు కలలో వస్తుంది ఆ చెట్లు. నేను మళ్ళా ఈ సమ్మర్ ఎప్పుడు వస్తాయని ఎప్పుడు వేయాలని అనిపిస్తుంది నాకు.
ఒకదానికి అన్న. ఈ వీడియోలో ఈ వీడియోలో సీడ్ ఇచ్చిన సురేష్ నెంబర్ ఉంటుంది, మీరు కావాలంటే సురేష్కి ఫోన్ చేయండి.
సురేష్ నెంబర్ ఉంటుంది వీడియోలో, మీరు మీకు కావాలనుకుంటే ఈ నెంబర్కి సార్కి ఫోన్ చేయండి, మీరు తీసుకోండి. మా దగ్గర రాకుండా మీరు తీసుకోండి ఈ నెంబర్.
ఏ ఇబ్బంది లేదు, మంచిగా ఉన్నాయండి కాయలు, చూసుకోండి కావాలంటే.
మీకు నోటెడ్ చేసినా ఫోన్ చేసినా మీ మీరు మీరు మాట్లాడుకొని మీరు తీసుకోండి, ఏం పర్లేదు.
దీంట్లో అన్నా నెంబర్ వన్ ఉంది, ఏం మన దీంట్లో ఒక మచ్చ కూడా రాలే.
ఎరుపు కలరు ఎల్లో కలర్ కూడా లేదు కాయ, చాలా బాగుంది.
తోటలో కూడా ఇప్పుడు తోట కూడా ఇప్పుడు ఒక్క వంతే తెంపినాం, రెండు వంతులు లోపలనే ఉంది ఇంకా కాయ.
కాయ మీద ఈ చెట్ల మీద ఉంది పచ్చికాయలు చాలా ఉంది.
పచ్చికాయ ఎక్కువ ఉంది ఇంకా.
సన్న గనుపు, ఎడంగా గనుపు లేదు, బిత్రి బిత్రి లాగా చెట్లు కాదు, మంచిగా మన తేనె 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 గడ్డలాగా ఉంది ఉంటాయి.
మంచి
కింది వరకు నుంచి పై వరకు కాయలే, కింది నుంచి పై వరకు.
మంచిగా వస్తుంది.
కావాలంటే చెట్లు పూట తీసుకోండి.
మళ్ళీ వచ్చే సంవత్సరం మేము ఒక మూడు ఎకరాలు ఇస్తున్నాం ఇదే కాపు.
మా మాకు.